కృష్ణార్పణమస్తు. భగవద్గీత మూడవ అధ్యాయం పద్దెనిమిదవ శ్లోకం. నైవ తస్య కృతేనార్థో నాకృతే నేహ కశ్చన న చాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః. శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అంటున్నారు, పార్థ, ఇటువంటి ఆత్మజ్ఞానులైన వారు తమ విధులను అంటే వాళ్ళ పనులను చేయటం వల్ల కానీ చేయకపోవటం వల్ల కానీ వారికి వచ్చేది కానీ పోయేది కానీ లాభనష్టాలు ఏమీ ఉండవు. తమ స్వార్థ ప్రయోజనం కోసం వారు ఇతర జీవుల మీద ఆధారపడవలసిన అవసరమూ లేదు అని అన్నారు. జ్ఞానోదయమైన మహాత్ములు అలౌకిక ఆత్మస్థాయిలో ఉంటారు. వారి యొక్క ప్రతి పని కూడా భగవత్ సేవలో అతీంద్రియమైనదే. ఇక్కడ మనం కర్మకి భక్తికి ఉన్న తేడాను గుర్తించాలి. ఇంతకు క్రితం శ్రీకృష్ణుడు కర్మల గురించి మాట్లాడారు. ఇక్కడ కర్మలు అంటే విధింపబడిన ప్రాపంచిక విధులన్నమాట. వాటిని భగవత్ అర్పితంగా చేయమన్నాడు. అంతఃకరణ శుద్ధికి మనస్సుని ప్రాపంచిక మలినములు అతీతంగా చేయటం కోసం ఇది చాలా ఆవశ్యకం. కానీ జ్ఞానోదయమైన జీవాత్ములు పరిశుద్ధ మనస్సు కలిగి భగవంతుని యందే రమిస్తూ ఉండే స్థాయిని చేరుకున్నారు. ఇటువంటి మహాత్ములు నేరుగా భక్తి యందే అంటే ధ్యానం, అర్చన, కీర్తన, గురుసేవ వంటి పూర్తి ఆధ్యాత్మిక కర్మల యందే నిమగ్నమై ఉంటారు. ఇటువంటి జీవాత్మలు తమ ప్రాపంచిక కర్తవ్యములను త్యజిస్తే అది పాపం అనిపించుకోదు. వారు కావాలనుకుంటే ప్రాపంచిక విధులను నిర్వర్తించవచ్చు, కానీ వాటిని తప్పకుండా చేయాల్సిన అవసరం అనేది లేదు. మనం మన చరిత్ర చూసుకున్నట్లయితే సత్పురుషులు రెండు రకాలుగా ఉన్నారు. ప్రహ్లాదుడు, ధ్రువుడు, అంబరీషుడు, పృథువు మరియు విభీషణుడు వంటి వారు. వీరు అతీంద్రియ స్థాయి చేరుకున్న తరువాత కూడా తమ విధులను నిర్వర్తించారు. వీరు కర్మయోగులు. బాహ్యంగా తమ విధులను చేసిన అంతర్గతంగా తమ మనస్సు భగవంతుని యందే చేర్చిన వారన్నమాట. రెండవ రకం వారు శంకరాచార్యులు, మధ్వాచార్యులు, రామానుజాచార్యులు వంటి వారు. వీరు తమ ప్రాపంచిక ధర్మాన్ని విడిచిపెట్టి సన్యాస జీవితాన్ని తీసుకున్నారు. వీరు కర్మ సన్యాసులు. వీరు బాహ్యంగా, అంతర్గతంగా కూడా శారీరకంగా మనస్సుతో భగవద్భక్తిలోనే నిమగ్నమయ్యారు. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి జ్ఞానోదయమైన మునుల గురించి ఈ రెండు పద్ధతుల్లో దేనినైనా ఎంచుకునే అవకాశం ఉంది అని చెప్తున్నారు. ఇక తదుపరి శ్లోకంలో ఈ రెంటిలో ఏది అర్జునుడికి అనువైనదో శ్రీకృష్ణ పరమాత్మను పేర్కొనబోతున్నారు. జై శ్రీకృష్ణ.